నడు
లే.
నడు
రా మమ్మీ. అయ్యో అందరు నడుస్తారు మమ్మీ, నువ్వే కాళ్ళు కూర్చున్నావు.
నడవండి, నేను
అందరు నడుస్తారట. ఒక ఫ్యాన్ లేదు, ఏం లేదు, కుక్కలు కనబడుతున్నాయి.
కాదు డాడీ, పెయింట్ ఒకటే ఉన్నామన్నది, అందరూ వండి పెయింట్ ఊరుకున్నది అన్నది.
టీవీ టవర్ కాడ ఎక్కుదాం పారి. నడుస్తాను మేము నడుస్తా.
మజాక్ అవుతుందా
లైఫ్లో ఫస్ట్ టైం కదా ఇది, ఇంతవరకు ఎప్పుడు నడవలే ఫ్రెండ్స్.
కదా చెప్పేసి.
ఏం కావాలనే?
ఏం లేదు,
పకోడీ తింటావా?
ఏం.
Hi friends, welcome to my channel Kirrak Kaka.
Hi sir.
Hi friends,
ఏంటంటే ఫ్రెండ్స్, మా వీడియో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు బండి లేదు. అయితే ఏంటంటే బండి లేకపోతే మేము ఎంత ఇబ్బంది పడ్డాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఏంటంటే మా పిల్లల ఆధార్ కార్డులు ఏమంటారు అప్డేట్ చేసేది ఉంటాయి ఫ్రెండ్స్. అల్లికేఫ్ నుంచి అంబార్పేట, అల్లికేఫ్ నుంచి మలక్పేట వీళ్ళు మొత్తం నడిచిరు అన్నట్టుగా ఎండల మధ్యాహ్నంలో.
ట్వెల్వ్ థర్టీకి వెళ్ళినాం ఫ్రెండ్స్ ఇంట్లో నుంచి మేము.
పోయేటప్పుడు వీడియో తీయలే. ఆడికి పోయిన తర్వాత అరే ఇది కూడా వీడియో తీసి పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఆ ఆధార్ కార్డు తీసేటప్పుడు ఆడికి మలక్పేట మెట్రో దగ్గరికి పోయినప్పుడు అదంతా తీసినాం. మళ్ళీ అక్కడ నుంచి ఇంటికి నడుచుకుంటూ వచ్చేటప్పుడు కూడా వీడియో తీసినాం. మొత్తం అప్ అండ్ డౌన్ మొత్తం టోటల్గా ఓ పది కిలోమీటర్లు చేంజ్ వస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళు అయితే ఇక ఎండకు మధ్యాహ్నం పోతే మేము ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకొని వచ్చే వరకు ఈవినింగ్ అయింది, సాయంత్రం అయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీరు మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. తప్పకుండా లైక్ చేసి చూడండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మా ఇంటికి వచ్చినాం. మేము కన్మార్లో ఉన్నాం. ఇక అక్కడ వీడియో చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, అంతే, సబ్స్క్రైబ్ చేయండి.
like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Friends.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Okay friends, present అయితే మనం మలక్పేట్ మెట్రో అంటారు. ఇది దిల్సుఖ్ నగర్ దగ్గరనే ఉంటుంది. దీని దగ్గరనే టీవీ టవర్ ఉంటుంది. మలక్పేట్ మెట్రో వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇవాళ మా పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ చేయించాలని చెప్పి వచ్చినాం. ఏంటంటే మేము విలేజ్కి వెళ్తున్నాం, ఆధార్ కార్డులు అప్డేట్ చేయాలని చెప్పి ఇంతకుముందే బస్సులు ఎక్కినప్పుడు చెప్పారు. ఇప్పుడు వచ్చినాం, చూడండి మా వాళ్ళు.
Hi friends, welcome to my channel. ఏంటంటే ఆధార్ కార్డు మా పిల్లలకి అప్డేట్ చేయించలేదు ఫ్రెండ్స్. ఎప్పుడు వాళ్ళకి త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు దింపించినాము, మళ్ళీ ఇప్పటి వరకు దింపించలేదు. ఇగో ఇప్పుడు ఆధార్ కార్డు దింపిద్దాం అనేసి ఆధార్ సెంటర్కి వచ్చినాము. వస్తే ఫామ్ ఫిల్అప్ చేసి ఇచ్చినాము. నంబర్ ఇప్పుడు ఎంత మాది? Ninety two, ninety three, ninety four friends. ఇగో ముగ్గురిది. ఇంకా వన్ అవర్ టైం పడుతుంది అంటే అందుకే ఇక్కడ కూర్చున్నాము.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మలక్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఆధార్ కోసం అని వచ్చినాం.
చూడండి friends, metro, this is metro station. లోపల పోతే ఇట్లుంటుంది. అలా టికెట్ తీసుకుంటేనే లోపలికి పంపిస్తారు. ఇప్పుడు మనం ఎల్బీనగర్ వాళ్ళంటే ఇరవై ఐదు రూపాయల టికెట్ ఉంటుందట. ఇవి ఆధార్ కార్డులు ఇక్కడ ఇస్తారు. వీళ్ళు ఆల్రెడీ వంద వంద రూపాయలు కట్టి ముగ్గురికి మూడు వందలు అయి అందరికి కలిసి మూడు వందలు అయిపోయినాయి. అలా కూర్చున్నారు. ఇలా నెంబర్లు వచ్చేదాకా అలా కూర్చుంటారు. This is metro station. ఇక మీరు కనుక చూసుకున్నట్టయితే ఇట్లా పోతే దిల్సుఖ్ నగర్ వస్తుంది, ఎల్బీ నగర్, హయత్ నగర్, వనస్థలిపురం, పోతే నల్లగొండ పోతారు ఇక. దా దా ఏ రాదు బిడ్డ, హాయ్ చెప్పు. హాయ్ చెప్తలేరు కదా బిడ్డ. ఎట్లా అనిపిస్తుంది బిడ్డ మీకు?
ఫస్ట్ టైం రావడం హ్యాపీగా ఉంది.
నువ్వు అంతకంటే ఏం చెప్పవు నువ్వు?
నాకు కూడా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
ఏనాడు నీకు కూడా అందరికీ ఒకటే లెక్క ఉంటుందా? మళ్ళీ పోయేస్తారా బిడ్డ? కిందికి పోయేస్తారా? ఏ నువ్వు ఎక్కుతావు కదా, ఎక్కుతావా? ఎక్కావా? దా పో. ఎక్కుతావా ఎక్కవా నువ్వు? ఫస్ట్ ఎక్కి తర్వాత మీ ఇద్దరు ఎక్కురు. ఎక్కుతావా నువ్వు? నడిపిదానా? పోతారు. ఇది ఎక్కుతారట, ఎక్కు ఎక్కు వస్తారట. ఇది ఉరుకోరే దా, ఎక్కు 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 చిన్నదానా. వెరీ గుడ్, దా ఎక్కు.
ఇటు జరుగు, ఇటు జరుగు. గమ్మ దిగుతుంది, గమ్మ దిగుతుంది. అయిపోయింది. దా ఇట్రా ఇట్రా. ఇలా పట్టుకోకు, నడిపాను పట్టుకోకు. అయిపోయింది. ఏ పా దా. నువ్వు ఒక్కదాని పోయి వస్తావా? నువ్వు ఒక్కదాని దా. ఎందుకు భయపడతావు నువ్వు? ఎందుకు భయపడుతున్నావు అంటే ఎడి ముఖం వేసుకొని చూస్తావు.
అది అప్పుడు అప్పుడు ఎక్కినాం కదా డాడీ.
ఎప్పుడు
అప్పుడు ఎక్కలేదా?
ఏమైంది
అప్పుడు ఎక్కినప్పుడు ఏం భయం కాలేదు.
మరి? ఇప్పుడు అయిందా? నీదేంది కథ? ఇది కూడా భయపడగా? నువ్వెందుకు భయపడ్డా?
ఏంటంటే అది లోపలికి వచ్చింది కదా డాడీ.
ఇక చాలు మంచి చెప్పవంటే కహానీలు కథలు కథలు చెప్తారు. ఇక ఏదో చూపిద్దామని తీసుకొస్తే ఎంజాయ్ చేయాలా? ఎంజాయ్ చేయమంటేమో శాత కాదు, తిననీక శాత కాదు. మీ అమ్మని ఎక్కిద్దాం ఇప్పుడు. పో బిడ్డ, మీ అమ్మను నువ్వు ఎక్కువ బా చెప్పురాపో, పో చెప్పురాపో.
ఏ నేను రాను,
ఏ నడువు పా దా గుంజురా బిడ్డ.
ఏ నేను రాను, ప్లీజ్ బిడ్డ, నాకు కాళ్ళు వస్తున్నాయి, నేను రాను. ఏ గలీజ్గా
ఆ సెల్లు పడుతుంది కింద, ఆ సెల్లు పడుతుంది. లే లే, ఏ శాతం అవుతుంది కానీ లే, శాతం అవుతుంది. లే లే,
రా మమ్మీ రా.
గుంజు గుంజు.
ఏ పంతులు బాగుందా నాకు?
అది భయపడుతుంది బిడ్డ, మీకంటే ఎక్కువ భయపడుతుంది. పా, ఆ సెల్లు మంచిగా బిడ్డ, ఒక్కదైనా పంపిరి. నువ్వు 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 ఎక్కి బిడ్డ, మీ అమ్మని ఎక్కి నువ్వు తర్వాత రా. పో పో, టాస్క్ నీకే పో. ముసలా ముసల్లే మొత్తం, ముసల్కోనా
మడమలు నొప్పులు.
ముసల్కోనా అనురు బిడ్డ, ముసల్కోనా. నిజంగా నువ్వు ముసల్కోనా కాకపోతే ఉరికే మళ్ళా.
నేను నైట్ అన్నం తినలేదు, ఈరోజు ఫాస్టింగ్, నాకు చేతనైతే లేదు.
అవన్నీ చెప్పాదు ఇక, అర్థమైందా?
ఎటు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ పోతుంది ఫ్రెండ్స్, ఇటు సైడ్ చక్కగా పోతే ఎంజీబీఎస్ బస్ స్టాండ్. మీరు ఇక్కడ ఉండరు బిడ్డ, ఆడ ఉండరు, ఇట్లా నాతో ఉండరు. మీరు నువ్వు పో బిడ్డ, దా ఎక్కి మీ అమ్మని ఎక్కి ఇచ్చిన వాళ్ళే కొంచెం దూరం వచ్చిన వాళ్ళు నువ్వు ఎక్కు దాన్ని పో.
ఇక
అది నీకంటే ఎక్కువ ఇళ్ళకంటే ఎక్కువ భయపడుతుంది చూడు. ఏ టకటక పోయే మస్తు భయపడుతుంది ఫ్రెండ్స్. నేను ఉన్నప్పుడే ఇట్లా చేతి పట్టుకొని గుంజి మరీ ఎక్కించుకొని వస్తా.
తగ్గిందా?
ఇటుండు గటుండు పట్టుకొని మంచిగా ఉరుకో. ఇంకా ఇన్నే పోతారు పింక్ కలర్. ఆగు ఆగు ఆగు, దా దా బిడ్డ దా దా. ఎక్కువ భయపడుతుంది ఫ్రెండ్స్. అది పో, అది ఇట్లా పోతుంది అది. దా బిడ్డ నువ్వు ఎక్కువ దా దా. ఇక ఇగిలిస్తా చూడరు ఫ్రెండ్స్, అటు నుంచే ఇగిలిస్తుంది.
ఎక్కింది.
ఏమో ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతుంది. జరుగురు బిడ్డ, జరుగురు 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 జరుగురు, అడ్డా పడుతుంది కావచ్చు. ఎక్కలే ఎక్కలేదుగా బిడ్డ,
తెలియదు ఎక్కుతుంది.
ఎక్కలేదుగా, భయపడుతుందిగా, దొబ్బేసినావా?
ఆహా, దొబ్బుతున్న దొబ్బిన అట్లా చూడు అన్న చూడు అన్నది. అయితే అంకుల్ ఎక్కినాక ఎక్కింది.
పా.
ఇద్దరు కలిసి ఇద్దరు.
చూడండి ఫ్రెండ్స్, దీనిలో అయితే ఒక్క ఫ్యాన్ లేదు. జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు జనాలు. ఆ చెట్టాలు అత్తనే ఉన్నారు, దిగేటోళ్ళు దిగుతూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు కదా. ఇప్పుడు అరవై నెంబరా?
Ninety two, ninety three, ninety
ఇప్పుడు ఎన్నో నెంబర్ నడుతుంది అన్న?
sixty.
ఇది మీ వీడియోలు కాబట్టి మీరు మాట్లాడుకోవాలి, నేను కాదు.
ఇంకా థర్టీ మెంబర్స్ తర్వాత.
అంత మెల్లగా మాట్లాడుతుంది అది ఇక్కడ.
థర్టీ మెంబర్స్ తర్వాత
సరే ఎంజాయ్ చేయి. ఫ్యాన్లు పెట్టలే ఇంట్లో, అసలు ఫ్యాన్లే లేవు.
Eighty daddy, eighty eighty
ఒకసారి అడిగి రాపో, పోయి
ఏంది
పోయి రాపో,
eighty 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 eighty.
పోయి రాపో.
మళ్ళీసారి వైరాపో. ఒక ఫ్యాన్ లేదు ఏం లేదు, కుక్కలు కనబడుతున్నాయి గరం గరం.
ఏయ్
కాదు డాడీ, పెయింట్ ఒకటే ఉన్నామన్నది, అందరూ వండి పెయింట్ కొనుండండి అన్నది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చెప్పురే మీవి కష్టాలు.
ఏ ఎన్ని గంటలకు వచ్చినావు? లెవెన్ థర్టీకా?
వన్కి వచ్చినాం, టూకి వచ్చినాం.
వన్కు టూ ఓ క్లాక్ వస్తే ఈ టైం అయింది ఫ్రెండ్స్ మాకు. ఇగో ఆధార్
ఈవినింగ్ అయింది, ఏమంటారు ఫైవ్ థర్టీ అంతే కదనే? అంతే. దా మెల్లగా నడిచిపోదాం ఇక, మెల్లగా మెల్లగా నడవాలా.
నైంటీ టు నైంటీ అమ్మో.
చెప్పురి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
Bye bye.
TV tower కాడ ఎక్కుదాం పారి.
నడుస్తాను మేము, నడస్తలేమానే. ఏజ్ బార్ అంటావా నువ్వు? ఏజ్ బార్ అంటావులే.
అతను
తిందుకు పాయదన్న బిస్కెట్ కొనిస్తా. చిల్లు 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 పాలే ఇక.
లే
మాకు ఒక రెండు నిమిషాలన్నా
అయింది. ఒకటి రెండు ఒకటి రెండు అయిపోయింది.
దగ్గరకుండు, అంత దూరం ఉంటే వడవు.
ఒకటి రెండు అయిపోయింది మమ్మీ. లే ఇక.
ఆగమే తల్లి, మజాకైతుందా? నడు
లే రా మమ్మీ.
నడు,
అయ్యో అందరు నడుస్తున్నారు మమ్మీ, నువ్వే ఒక కూర్చున్నావు.
నడవండి, నేను నడుస్తున్నా.
అందరు నడుస్తారట.
జీవితం
అంత
లేవు.
అట్లా అనదు బిడ్డ, ఫీల్ అవుతారు కొందరు కొందరు. చలో తాయ కూర్చున్నాను సేపట్ల అయిపోతుంది. మంచిగా ఎంజాయ్ చేస్తారులే. ఎట్లుంది బిడ్డ, మజా వస్తుంది కదా లైఫ్లో ఫస్ట్ టైం కదా ఇది. ఇంతవరకు ఎప్పుడు నడవలే ఫ్రెండ్స్, కిలోమీటర్లు కిలోమీటర్లు నడతారు ఇలా. మజా ఆయేగా.
అవునండి.
మీ అమ్మక మీ అమ్మనాడు
మజా కాళ్ళు వస్తుంటే మజానే అంట. నేను కాళ్ళు వస్తున్నాయి.
నువ్వు
నాకు మజా వచ్చింది.
నడు మరి, ఇంకా మజా వస్తుంది.
వచ్చిందండి నాకు డాడీ మజా వచ్చింది.
అటుండు అటుండు. ఏం కావాలనే?
ఏం లేదు పాప,
పకోడి తింటావా?
ఏమొద్దు ఏమొద్దు.
దారి దారి దారి.
కదా చెప్పేసి.
వీళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. వీళ్ళ ఇల్లు ఇది, మా అత్తగారి ఇల్లు. ఈ మధ్యలో డ్రా కొంచెం ఆల్టిన్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఎన్ని కిలోమీటర్లు వచ్చినా కానీ పది కిలోమీటర్ల పది కిలోమీటర్లు వచ్చినా జన్మ ధన్యంలే.
ఇంకేమన్నా? I don't
egg పఫ్లు, కేకులు అన్నీ చాలా. ఇంకా కావాలా సంచి? దా దా. ఎంత ఎంత అయినా?
వన్ ఫిఫ్టీ ఫ్రెండ్స్, ఇంటికి వచ్చినాం ఇప్పుడు మేము. ఇక అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసరికి కాళ్ళన్నీ నాకైతే బాగా నొప్పి లేచినాయి. మా పిల్లలకైతే మరేం లేదంట వాళ్ళకి. చెప్పండి, నేను వస్తున్నాయా?
మాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్.
నాకు కూడా నచ్చలే.
నాకైతే నొప్పులు వేస్తున్నాయి.
మేము స్ట్రాంగ్ ఉంటాం కాబట్టి మాకు నచ్చలేదు ఫ్రెండ్స్.
నాకు ఆల్రెడీ ముందే కాళ్ళు నొప్పులు ఉండే.
తిన్నారు ఫ్రెండ్స్ ఇవాళ కేకులు, ఎగ్ పఫ్లు అన్నీ తిన్నారు. తిన్న వాళ్ళే మాట్లాడతారు.
అవును, కరివేపాక్స్ అవన్నీ తిన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటిసారి చూసే వాళ్ళకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye bye friends.
Okay friends, bye.